విశాఖపట్నం జిల్లాలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు తమ సహచర ఉద్యోగులు గుండెపోటుతో మరణించడాన్ని నిరసిస్తూ విశాఖ జీవీఎంసీ గాంధీ స్టాచ్యూ దగ్గర candle rally, శాంతియుత candle rally మొదలుపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల యాభై మంది సచివాలయ ఉద్యోగులు గుండెపోటుతో మరణిస్తే ఒక్క విశాఖపట్నం జిల్లాలోనే ఇరవై ఐదు మంది ఉద్యోగులు గుండెపోటుతో మరణించారు. రీసెంట్గా మరొక ఉద్యోగి కూడా మరణించారు. ఇక అన్నమయ్య జిల్లాలో ఒక మరో ఉద్యోగి బెడ్ మీద ఉన్నాడు. రేపో మోపో అన్నట్టుగా ఉంది. వీళ్ళ పరిస్థితి ఏంటంటే, మేము చాలాసార్లు రిప్రజెంటేషన్ చేసాం ప్రభుత్వానికి, అయినా కూడా మా ప్రభుత్వం మా యొక్క సమస్యలు పట్టించుకోలేదు. ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినా మాపై ఎలాంటి కనికరం చూపించట్లేదు. రాజ్యాంగానికి విరుద్ధంగా మా పట్ల పరిపాలన చేస్తోంది. ఇంత పరిపాలన చేస్తున్న మేము గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో డోర్ టు డోర్ సర్వేలు చేస్తున్నా కూడా మమ్మల్ని, మా యొక్క సేవలను ఎక్కడా కూడా గుర్తించుకోకుండా మమ్మల్ని వేధిస్తున్నారు. మా వేధింపులు తట్టుకోలేక, పని ఒత్తిడి తట్టుకోలేక సచివాలయ ఉద్యోగులు అకాల మరణం చెందుతున్నారు. కుటుంబాలకు తీరని శోకాన్ని మిగులుస్తున్నారని చెప్పి వాళ్ళ యొక్క బాధను గుండెల్లోనే దాచుకొని శాంతియుత candle rally నిర్వహిస్తున్నారు. విశాఖపట్నం జీవీఎంసీ గాంధీ స్టాచ్యూ దగ్గర ఇక్కడ మనం ఈ ర్యాలీ చూడొచ్చు. ఇక్కడ ఈ ఈరోజు ఇక్కడ నలుగురు ఉద్యోగులు, వీళ్ళిద్దరూ నలుగురు ఉద్యోగులు జీవీఎంసీ ఉద్యోగులే, మొత్తం అంతా కూడా జీవీఎంసీకి సంబంధించిన ఉద్యోగులు శాంతియుత ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఎక్కడ ఎలాంటి స్లోగన్స్ లేవు, ఎలాంటి ఆందోళన లేదు, ఎలాంటి డిమాండ్లు లేవు. కేవలం మా యొక్క జీవితాలకి, మా యొక్క బ్రతుకులకి భరోసా కల్పించాలి. అర్ధాంతరంగా మేము చనిపోకూడదు. మేము ప్రజలకు సేవలు అందిస్తున్నాం. ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే మేము కూడా ప్రభుత్వానికి సేవలు అందిస్తున్నాం, ప్రజలకు సేవలు అందిస్తున్నాం. కానీ మేము అర్ధాంతరంగా చనిపోతున్నాం, పని ఒత్తిడి కారణంగా చనిపోతున్నాం అని చెప్పి సచివాలయ ఉద్యోగులు మౌన వేదనతో ఇక్కడ candle rally నిర్వహిస్తున్నారు. ఇక్కడ విజువల్స్ మనం చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఈ యొక్క ఆందోళన జరుగుతోంది. విశాఖపట్నంలో మరీ ఎక్కువగా జరుగుతోంది. రీసెంట్గా ప్లానింగ్ సెక్రటరీ ఉదయ్ కుమార్ విధి నిర్వహణలో ఉండగానే కుప్పకూలి మరణించాడు. ఆ యొక్క కుటుంబం మొత్తం అంతా కూడా రోడ్డున పడింది. అదేవిధంగా వివి రాజుబాబు, చంద్రమోహన్, మాటూరి నూకరాజు, ఎస్ ఉదయ్ కుమార్ వీళ్ళందరూ కూడా సచివాలయం సంబంధించిన వార్డు సచివాలయ ఉద్యోగులు. అంటే రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చింది, స్వర్ణ వార్డు, స్వర్ణ గ్రామ పంచాయతీ ఉద్యోగులుగా వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళ యొక్క డిమాండ్ ఒకటే, మౌన వేదన ఒకటే, మా బ్రతుకులకి భరోసా కావాలి, మేము అర్ధాంతరంగా చనిపోకూడదు, మాపై ఉన్న ఆర్థిక భారాన్ని, మాపై ఉన్న పని భారాన్ని తగ్గించాలి, మా కుటుంబాలకి మేము శోకం మిగిల్చి వెళ్ళిపోకూడదు అనేది ఒకే ఒక డిమాండ్. ఆ డిమాండ్ను కూడా వీళ్ళు ఎక్కడా బయటికి చెప్పలేదు. బయటికి చెప్పకుండానే మొత్తం అంతా మౌన వేదనతో, మౌన రోదనతో జీవీఎంసీ గాంధీ స్టాచ్యూ దగ్గర మహాత్మా, మా యొక్క వేదనను వినండి, ఈ వేదనను మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళండి అని చెప్పి గాంధీ స్టాచ్యూ పక్కనే వీళ్ళు ఈ శాంతియుత candle rally చేస్తున్నారు. సైనింగ్ ఆఫ్ విశాఖపట్నం నుంచి.